బాబు, ఇంటివా?
అందరికీ నమస్కారం అమ్మా.
సార్, ఈ అమ్మాయి ఒక్కతే సార్ సీఎంని కలిసినది ఇప్పుడు దాకా ఈ ఊర్లో. బీటెక్ చేస్తుంది. భవిష్యత్ గ్యారంటీ. అమ్మాయి చదువుకుంటుంది కాబట్టి.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం.
చేసుకో.
సహాయంలోనే గతంలో చేసుకున్నాం. ఎప్పటి నుంచినో ఈ గ్రామానికి రోడ్డు సౌకర్యం గురించి చాలా సందర్భాల్లో నేను ఇక్కడికి వచ్చినప్పుడు కూడా నా దృష్టికి తెచ్చారు. గత ప్రభుత్వంలోనే ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద ఏషియన్ బ్యాంక్ నిధులతో రోడ్డు కూడా శాంక్షన్ చేసినటువంటి జీవో కాపీ నా దగ్గర ఉంది. దానికి సంబంధించి దాదాపు నియోజకవర్గంలో 139 కోట్ల రూపాయలు రోడ్లు శాంక్షన్ చేస్తే దాంట్లో నాగిరెడ్డిపల్లి గ్రామం కూడా ఉంది. మిగతా అన్ని పనులు క్యాన్సిల్ చేసినా ఈ ప్రాజెక్టును క్యాన్సిల్ చేయడానికి వీలు కాల. ఇది రాష్ట్ర ప్రభుత్వం డబ్బు కాదు, కేంద్ర ప్రభుత్వం డబ్బు కాదు, ప్రత్యేకంగా ఏషియన్ బ్యాంక్ నిధుల నుంచి తీసుకొచ్చినటువంటి డబ్బు కాబట్టి ఈ రోజుకు కూడా ఈ రోడ్డు శాంక్షన్ కాపీ లైవ్ లోనే ఉందని చెప్పి ఈ సందర్భంగా గ్రామస్తులందరూ తెలియజేసుకుంటున్నారు. గత ప్రభుత్వంలోనే చాలా సార్లు ఎంఆర్ఓ దగ్గర కూడా పిలిపించి మనకు ఏదైతే ఆ దారి సమస్య ఉందో ఆ దారి సమస్యను పరిష్కరింపజేసుకోవడానికి 2-3 దఫాలు మనం మాట్లాడిన సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా.
సైట్లు కూడా ఇస్తామని చెప్పాను.
వాళ్లకు వేరే చోట ఎవరైతే మనల్ని ఇబ్బంది చేస్తున్నారో వాళ్లకు వేరే చోట విలువైనటువంటి భూమి, బైరెడ్డిపల్లి టౌన్ ఆనుకోనుండేటువంటి భూమి, ఇక్కడ రోడ్డుకి ఇచ్చినటువంటి దానికి అక్కడ హౌస్ సైట్లు కూడా ఇస్తామని చెప్పిన మాట కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నా. అయితే దురదృష్టం ప్రభుత్వం అధికారంలో లేకపోవడం, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం రాకపోవడం, నేను శాసనసభ్యుడిగా గెలవలేకపోవడం, అవి రెండూ కూడా ఈ రోజు 4.5 సంవత్సరంగా ఈ రోడ్డు పని ఆగిపోవడానికి ప్రధాన కారణం అని చెప్పి సందర్భంగా కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఎవరు శాంక్షన్ చేసినా నిజంగా నాగిరెడ్డిపల్లి గ్రామం పైన ప్రేమ ఉంటే ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైనా ఈ రోజు కొత్తగా రోడ్డును శాంక్షన్ చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ రోడ్డు శాంక్షన్ చేశాం. ఎవరికి ఇబ్బంది కలిగితే వాళ్ళకి ఆల్టర్నేటివ్ కూడా చూపించాం గతంలోనే. ఇప్పుడు ఉన్నటువంటి ఎంఆర్ఓనే ఆనాడు మనకు డీటీగా ఉన్నాడు, మళ్ళా కూడా మీరు గుర్తు చేసుకోండి. ఈ రోజు ఎవరైతే ఎంఆర్ఓ ఉన్నాడో అదే ఎంఆర్ఓ గతంలో డీటీగా ఆ గ్రామస్తులతో మాట్లాడిన సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈ రోజు ఎవరైతే భూమి ఉందో ఇద్దరు కూడా చాలా బాగుంటారు. ఒకరు కుర్చీలో కూర్చో ఉంటే ఒకరు కింద కూర్చుంటారు. తిత్తులో ఏం కావాలన్నా ఆయనకి ఇస్తా ఉంటాడు, మధ్యాహ్నం నుంచి తిత్తులో ఈయన వేసుకుంటా ఉంటాడు. అది మనకు అప్రస్తుతం. నిజంగా ఈ గ్రామానికి ప్రేమ ఉంటే ఎందుకు చేయలేకపోయినారో నాకు తెలియదు, కానీ అయితే నేను ఈ గ్రామస్తులకు మాటిస్తా ఉన్నా, రేపు ఖచ్చితంగా ఈ గ్రామానికి ఉండేటువంటి దారి ఏదో ఒక రకంగా పరిష్కారం చేసే దాంట్లో ఖచ్చితంగా మనం తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇదే కాదు, ఇప్పుడు కిషోర్ 2-3 విషయాలు చెప్పినాడు. గతంలో ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ వాళ్ళందరికీ ఒకటే నేర్పించినాడు, ఎన్నికలప్పుడే రాజకీయం చేయండి, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఓటేసినోడు ఒకటే, ఓటైనోడు ఒకటే, అందరినీ సమానంగా చూడమన్నాడు. మమ్మల్ని పుట్టించిన పెద్దవాళ్ళు కూడా అదే చెప్పినారు, ఎన్నికలప్పుడే రాజకీయం చేయండి, ఎన్నికల తర్వాత ఓటేసినోడు మనకు సమానమే, ఈనోడు సమానమే, గ్రామాల్ని అభివృద్ధి చేయమని చెప్పి చెప్పినారు. ఆ పందాలోనే ఇన్ని రోజులు పోయినాం.
ఈ గ్రామంలో మీకు ఉండేటువంటి పనులన్నీ కూడా ఆ రోజు నిజంగా ఇప్పుడు వీళ్ళు అనుకోని చేసినటువంటి పనులు గతంలో చేసింటే ఈ రోజు నేను తారు రోడ్లోనే వచ్చింటా, సిమెంట్ రోడ్లో వచ్చింటా గ్రామానికి. మనకు మంచి కోసరం న్యాయం కోసమే పనిచేసాం. అది తప్పో రైటో రేపు ఎన్నికల తర్వాత దానికి సంబంధించినటువంటి పర్యవసానాలు ఆ రోజు మనం ఆలోచించుకుందాం. నేను ఇంకోటి కూడా చెప్తా ఉన్నా, ఈరోజు మొత్తం కూడా రైతులు ఉన్నారు ఇక్కడ. ఈ గ్రామం మొత్తం కూడా రైతులు, రైతు కూలీలు ఉన్నారు, సెరికల్చర్ చేసేవాళ్ళు ఉన్నారు, ఇంటింటికి ఆవులు పెట్టుకొని పాలు పోసేవాళ్ళు ఉన్నారు.
రైతులు, రైతు కూలీలు,
దాదాపు 40 క్యాన్లు ఈ ఊరు నుంచి పాలు పోసేటువంటి రైతులు ఉన్నారు. మళ్ళా కొత్తగా ఈ ప్రభుత్వం ఒక ఆట ఎత్తింది, మీరు పాలు అమూలుకే పోయండి, లేకుండా ఉంటే మీకు లోన్ లేను, మీకు డ్వాక్రావన్నీ కూడా మేము కట్ చేస్తామని మాట్లాడుతూ ఉన్నారు. అసలు మన ఆవు పాలు మనం పిండుకొని మనం ఎవరికి పోసుకుంటామో ప్రభుత్వానికి ఏం సంబంధమో అని అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఆవు కాదు కదా పిసికిచ్చేదానికి, లేదా ఎమ్మెల్యే ఇంట్లో ఆవా, లేదా ఎంపీ ఇంట్లో ఆవా? నా ఆవు పాలు ఫలానా చోట అమ్మాయి అని చెప్పేదానికి. మన ఇంట్లో పొద్దున్నే ఆవు కట్టేసుకొని మనం పేడెత్తుకొని మనం పాలు పిండి మనం కసు వేసుకొని మన పాలు ఏడమ్ముకోవాలన్న ప్రభుత్వానికి ఏం సంబంధం అని అడుగుతా ఉన్నా. ఇట్లా బుద్ధి లేని ప్రభుత్వానికి ఓట్లేసిందని సిగ్గుపడాలి మనం. కనీసం భూములకు బొమ్మేస్తుంది. పట్టాదారు పాస్ పుస్తకాలు చూసింటాం నిన్న మొన్న. మన తాతలు ముత్తాతలు సంపాదించిన భూమికి జగన్మోహన్ రెడ్డి బొమ్మేసుకొని మనం ఇంట్లో పెట్టుకోవడమా లేదా? మనకు అవసరమా? మన భూమికి మన తాతలు మన ముత్తాతలు సంపాదించిన భూమికి జగన్మోహన్ రెడ్డికి మన భూమికి ఏమి సంబంధము? దాని బొమ్మేస్తే సరే పోతే పోనీలంటే ఈ రోజు నువ్వు పాలు ఫలానా చోట పోయమంటావు, రేపు పొద్దున నువ్వు ఇంటింటికి స్టిక్కర్లు అతికిస్తా ఉన్నారు. ఇప్పుడు 4 ఏండ్లుగా మామూలుగా దానికి ఒక చట్టం ఉంది. ఒకవేళ భూమి నీది కాకపోయినా ఆది నీది కాకపోయినా 12 సంవత్సరాల అనుభవంలో ఉంటే అడ్వర్స్ పొజిషన్ వస్తుందంట. అట్లా 4.5 సంవత్సరం నుంచి మన ఇంటికి అతికిస్తా ఉన్నాడు బొమ్మ. రేపు ఆ ఇల్లు కూడా నాదే అంటే మనం ఎవరికి చెప్పాలా? మనం కట్టుకున్న ఇల్లు. నీ బొమ్మ నా ఇంటికి ఎందుకు, నా భూమికి నీ బొమ్మ ఎందుకు, నా పాలు అమ్ముకునేదానికి నీ పర్మిషన్ ఎందుకు జగన్మోహన్ రెడ్డి? కనీసం బుద్ధుండి ఈ పనులు చేస్తావా, బుద్ధి లేకుండా ఈ పనులు చేస్తావా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి నేను ఆలోచించుకోమనే చెప్తా ఉన్నా. అప్పుడే చెప్పా, ఉపాధి హామీ కూలీలు చేసుకునే పని, దాంట్లో నీకు నాకేమి పని, ఎమ్మెల్యేలకి ఏం పని, ఎంపీపీలకి ఏం పని, జడ్పీటీసీలకి ఏం పని, సర్పంచులకి ఏం పని? సర్పంచులు కావాలంటే దానికి సంబంధించిన బిల్లులు ఇవ్వాల. ముఖ్యమంత్రికి ఏం పని అంటే వాడు కూలి చేసుకునే పని కూడా నువ్వు చెప్పి నీ దగ్గర పర్మిషన్ తీసుకొని కూలి చేయాలా? ఎట్లా ఇసుక తోలుకుంటా ఉన్నావు నువ్వే నీ పర్మిషన్ తీసుకునే తోలుకోవాలా?
అది ఎట్లా ఇసుక తోలుతా ఉన్నారు ఇక్కడ? ఆ ఇసుక తోలేదంతా పర్మిషన్ లేకంటే తోలలేము. కనీసం చెరువులో ఒక లోడు మన్ను తోలుకోవాలన్నా కూడా వాళ్ళ పర్మిషన్ ఉండాలా, వాళ్ళ ట్రాక్టరే తోలాలి, ఇంకో ట్రాక్టర్ తోలకూడదు. వచ్చిన కూలి పని చేసుకునే వాడిని నోరు కూడా కొట్టాలంటే ఇంతకంటే అన్యాయమైన ప్రభుత్వం ఏమైనా ఉంటుందా? ఆలోచించుకోండి. మళ్ళా ఈ ఊర్లో వేయరు, మళ్ళా ఎవడైనా ఈ ఊర్లో 5 మందో 10 మందో 20 మందో 30 మందో మళ్ళా ఇంకొకసారి చూద్దామంటే ఒకసారి చూసిన దానికి మొత్తం వాగిపోయింది. ఇంకొకసారి చూద్దామంటే ఉండేది క్లీన్గా వెళ్ళిపోతుంది, గుంటలు కూడా మిగలవు, బెత్తలతో నిలబడాల. అందుకే అందరికీ నాగిరెడ్డిపల్లి గ్రామస్తులకంతా చెప్తా ఉన్నా, మళ్ళా ఈ రాష్ట్రంలో న్యాయం జరగాలన్నా మంచి జరగాలన్నా ఈ రోజు ఉండేటువంటి యువకులు రోడ్డు పైకి వచ్చినారు, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలన్నా ఈ రోజు పెద్దోళ్ళు కుటుంబాల్లో ఉండేవాళ్ళు మన బిడ్డలు భవిష్యత్తు బాగుండాలని కోరుకునే ప్రతి కుటుంబం కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని కోరుకోండి. ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి న్యాయం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ మళ్ళా ఈ జగన్మోహన్ రెడ్డిని పర్మనెంట్ గా ఈ రాష్ట్రం నుంచి రాజకీయాల నుంచి దూరం పంపించండి. ఎందుకంటే ఎక్కువ చెప్పాల్సిన పనుల మెత్తుకోడు పడితే చాలు. 5 ఏళ్ల నుంచి నీ చెల్లి ఈ రోజు లేదు, నువ్వు వదిలిన బాణం ఏడికి పోయిందో తిరుక్కో నీ మీదకే వచ్చేసింది. మామూలుగా బాణం వేస్తే ముందుకు పోతుంది, ఈయనవన్నీ రివర్సే, టెండర్లు అంటే రివర్స్ అంటాడు, ఇంట్లో తోడబుట్ట అయినా రివర్స్ వచ్చేసింది. తల్లి లేదు, చిన్న ఆయన అడిగిపోయినాడు, పాపం ఆయన పైకి వెళ్ళిపోయినాడు, ఆయన గురించి చెప్పేవాడే లేడు. ఇంతకంటే దౌర్భాగ్యం ఏమైనా ఉంటుందా? ఇంతకంటే అన్యాయం అయి ఉంటుందా? అసలు సిగ్గుపడాల్సిన విషయం ఒకటి, జగన్మోహన్ రెడ్డి కాదు, రాష్ట్రానికి రాజధాని లేకుండా ఉండే రాష్ట్రాన్ని పాలించినటువంటి ఘనుడు ఎవరున్నా ఉన్నారంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి భారతదేశంలో. ఇంకా అటువంటి దౌర్భాగ్యానికి ఓట్లేసిన దానికి సిగ్గుపడాలా? మళ్ళా ఓట్లేస్తే ఇంకా దానికంటే వేరే చెప్పాల్సిన పనే లేదు, దాన్ని అర్థం చేసుకుంటే చాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుపైన ఓట్లేసి అదే విధంగా గెలిపించమని, మరీ ముఖ్యంగా ఈ 4.5 సంవత్సరంలో అందరినీ బెదిరించినారు. చంద్రబాబు నాయుడు లాంటి వాడి పైనే తప్పుడు కేసులు పెట్టి 55 దినాలు జైల్లో పెట్టారు. నా మీద 35 ఉన్నాయి కేసులు. రౌడీ షీట్లు ఓపెన్ చేస్తే 15 షీట్లు ఓపెన్ చేయాలి నా మీద. 35 కేసులు పెట్టినారు. మొన్న ఆయన వెనకంటికి పోయిన దానికి అటెంప్ట్ మర్డర్, చంపేదానికి పోయినా అంటే ఆయన చంపేదానికి పోయినాడు, నేను చంపేదానికి పోయినా. అంగళ్ళలో తుపాకులు ఎత్తుకొని కాల్చినానని చెప్పి ఆర్మ్స్ యాక్ట్ పెట్టినారు. నా పాటికి నేను రాళ్ళు వేస్తా ఉంటే స్వామి దేవరాలు ఉంటే 2.5 నెల ఇంట్లో భార్య బిడ్డల దగ్గర లేకుండా దేశానికి పంపించినారు. ఎవడైనా చేస్తాడు ఇట్లా బుద్ధి లేని పని అంటే? వాళ్ళకే గతి లేదు, మీరేం చేస్తారనేది. కాబట్టి ఎవడు భయపడాల్సిన 35 కాకపోతే 350 పెట్టుకో, ఏం పీకేదేం లేదు. నేను అందుకే కార్యకర్తలకు అంతా చెప్తా ఉన్నా, ఎవడు భయపడద్దండి. టైం దగ్గరకు వచ్చింది, 5:45 అయింది, 15 నిమిషాలే ఉండేది.
15 నిమిషాలే సమయం ఉండేది వాళ్ళకు, పొద్దంతా పోయింది. పండగ కూడా వచ్చే సంక్రాంతి. మళ్ళీ ఈసారి శివరాత్రి వచ్చే ముందరికి ఏముండదు, అంతా అయిపోయింది. శివరాత్రికి శివ శివాని సరి వెళ్ళిపోతుంది, జగనన్న వెళ్ళిపోతాడు. కాబట్టి ఎవడు భయపడాల్సిన పనిలే. మీకేమైనా అయితే ఖచ్చితంగా ఈ ఉండే మండల పార్టీ నేను ఖచ్చితంగా అండగా ఉంటామని చెప్పి మరొకసారి నాగిరెడ్డిపల్లి గ్రామస్తులందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.